Akkineni is the care of address for love, love stories. నేను తీసిన ఇరవై ఏడు సినిమాల్లో ఇరవై రెండు సినిమాలు లవ్ స్టోరీస్. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. అదే చరిత్ర నాగార్జునతో కంటిన్యూ అయింది. Majnu is the biggest hit in the history of Nagarjuna. ఈ రోజున అదే చరిత్ర చైతుతో పునరావృతం కాబోతోంది. అది అఖిల్తో కూడా కంటిన్యూ కావాలని మనసారా కోరుకుంటున్నాను. నాకు చైతుని చూస్తుంటే నాకు హీరోలా అనిపించడు. ఏదో మన ఇంట్లో పక్కింట్లో ఓ చిట్ట చివరి కుర్రాడు ఉంటాడు, లాస్ట్ బ్రదర్, తమాషాగా ఉంటూ ఉంటాడు, మాటలతో పడేస్తూ ఉంటాడు, నవ్వుతూ పడేస్తాడు. అసలు మొత్తం నవ్వులోనే ఉంది ఆ చైతులో, చాలా మాయ ఉంది ఆ నవ్వులో. ఆ నవ్వుతూనే పడేసాడు ఒక హీరోయిన్ని. అలాగే ఏ మాయ చేసావోతో ఏ మాయ చేసిందో ఆ హీరోయిన్. చైతు ఎన్ని సినిమాలు చేసినా ఏ మాయ చేసావో హండ్రెడ్ పర్సెంట్ లవ్తో మళ్ళీ అక్కినేని వారసుడు అనిపించాడు. నాకు మధ్యలో తను యాక్షన్ పిక్చర్ చేసేటప్పుడు నేను నాగార్జునతో చెప్పా, ఎందుకో యాక్షన్ పిక్చర్లు వద్దు, లవ్ స్టోరీస్, ఎందుకంటే ప్రేమకి మరణం లేదు. ఎన్ని వందల సంవత్సరాలైనా హాలీవుడ్ తీసుకోండి, బాలీవుడ్ తీసుకోండి, టాలీవుడ్ తీసుకోండి, లవ్ స్టోరీస్కున్నంత చరిత్ర మరి ఏ సినిమాలకి లేదు, ఉండదు కూడా. అలా చక్కని ఒక రియలిస్టిక్ మనిషిగా, హీరో అంటే వంద మందిని కొట్టేసి హీరోగా కాకుండా వంద మంది అమ్మాయిల హార్ట్ దోచుకునే కుర్రాడిగా చైతు ఈ రోజున ప్రేక్షకుల్లో, అభిమానుల్లో అంత చక్కని పేరును సంపాదించుకున్నాడు. అలా ఈ రోజున నాగేశ్వరరావు గారి పుట్టినరోజున మా చిన్నబాబు నాకు మిత్రుడు, ఇంచుమించు ఆయన తీసిన సినిమాలన్నింటికీ నేనే ఆడియో లాంచింగ్కి వచ్చాను.